నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా నెల్లికుదురు పట్టణ కేంద్రంలో హలో మాల చలో ఢిల్లీ కరపత్రంను జాతీయ మాల మహానాడు మండల అధ్యక్షులు కారం ప్రశాంత్ తో కలిసి జాతీయ కార్యదర్శి యశోదా భాస్కర్, జిల్లా అధ్యక్షులు చిటిమల మహేష్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యశోదా భాస్కర్, చిటిమల మహేష్లు సంయుక్తంగా మాట్లాడుతూ భారత పార్లమెంట్ కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టాలని, అసంఖ్యబద్ధంగా చేసిన ఎస్సీ వర్గీకరణ రద్దు చేసి ఎస్సీ రిజర్వేషన్ శాతాన్ని 20% పెంచాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా కోశాధికారి సంద అనిల్, జిల్లా నాయకులు అశోద యాకూబ్, పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి యనమాల రాకేష్, అద్దంకి యువసేన మండల అధ్యక్షులు బాణాల సంజీవ, మండల ఉపాధ్యక్షులు రాంబాబు పాల్గొన్నారు.
మాల మహానాడు డాక్టర్ అద్దంకి దయాకర్ జాతీయ అధ్యక్షులు నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు హలో మాల చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. నవంబర్ 25, 26 తారీఖుల రాజధాని, భారతదేశ రాజధానిలో నడిబొడ్డున జంతర్ మంతర్ దగ్గర నిరసన కార్యక్రమం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మాల సామాజిక వర్గానికి చెందిన మేధావులు, అదేవిధంగా సామాజిక వర్గంలో పనిచేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా వారి శక్తి వంచన లేకుండా ఆర్థిక సాయం చేయాలి. అదేవిధంగా ఎందుకు అనంటే ఈరోజు నిన్న మొన్న జరిగిన ఉద్యోగ అవకాశాలలో కానీ, డిసెంబర్ 1వ తారీఖున జరిగిన ఏదైతుందో మన మీటింగు ఏ రకంగా అయితే విజయవంతం చేసిండ్రో, మాల సింహగర్జన ఏ రకంగా విజయవంతం చేసిండ్రో, అదేవిధంగా ఈరోజు ఢిల్లీలో జరిగే ప్రోగ్రాన్ని కూడా విజయవంతం చేయాలి. ఎందుకు అంటే అణగారిన వర్గాలుగా మాలలకు కనీసం ఏ చేతి వృత్తులు కానీ పని వృత్తులు కానీ ఏవీ లేవు ఇప్పటివరకు. మాలలు అంటే గతంలో రాజుల పరిపాలన నుంచి కూడా మాలలు, మాల యోధులు, ప్రతి గూడానికి వచ్చినా ఊరికి వచ్చినా ఫస్ట్ ముందుండేది మాల. అలాంటి మాలకి ఈరోజు ఎలాంటి అవకాశం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనగదొక్కి మాల అనే పదాన్ని కూడా కనీసం నోచుకోని విధంగా మమ్మల్ని అన్యాయం చేయడానికి గురి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మాల బిడ్డ, మాల ఉద్యోగాలు, మాల ఉద్యోగులు, ఉద్యోగస్తులు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా స్పందించాలి, సహకరించాలి. ఈ 25 నవంబర్ 25 తారీఖు నాడు భారతదేశ రాజధాని నడిబొడ్డున మన మాల మన సత్తా ఏందో చూపెట్టడానికి పోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు నెల్లికుదురు మండల కేంద్రంలో మాల సోదరులు, మాల బిడ్డలందరూ కూడా ఖచ్చితంగా నేను సైతం మాల సామాజిక వర్గానికి ఖచ్చితంగా నా వంతు నేను కృషి చేస్తా, పనిచేస్తా అని ముందుకొచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, రేపు 25వ తారీఖు నాడు ఢిల్లీలో మన గాథ, మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ ఫలాలను 15 నుంచి 20% పెంచాలనేది ఒకటి. ఇంకొకటి ఏంటంటే పార్లమెంటుకు అంబేద్కర్ గారి పేరు పెట్టాలనేది మన డిమాండ్లతో పోతాం. కాబట్టి ఖచ్చితంగా అంబేద్కర్ భావజాలం కలిగిన ప్రతి ఒక్కరు కూడా మాల సామాజిక వర్గానికి, మేము గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏ ఉద్యమం చేసినా సామాజిక ఉద్యమంగా పనిచేసినాం. కానీ మమ్మల్ని అన్ని పార్టీలు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి పార్టీ కూడా మాలల్ని ఎప్పుడు కూడా గుర్తించలేకపోవడం చాలా విచారకరం, సిగ్గుచేటు ఇది. ప్రతి పార్టీలో ఉన్న మేము ప్రతి ఒక్కరికి కూడా సాయం చేస్తాం. మేము నిలబడ్డాము అంటే మాలోడు మాట ఇస్తే వెనుకకు రాం. కానీ మమ్మల్ని ఈ రోజు అసలు మాల అనే పదానికి దూరం చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీలో ఈ నెల 25, 26 తారీఖులల్లా నిరసన కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా నెల్లికుదురు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన నా మాల సోదరి సోదరులందరూ కూడా స్వచ్ఛందంగా ఢిల్లీకి వచ్చి మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటాను. జై భీమ్!
ప్రధానంగా దళితుల పట్ల జరుగుతున్న అన్యాయాల మీద, ఏదైతే దళితుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూపుతున్న వివక్ష మీద రాజ్యాంగం ఆమోదించిన రోజు నవంబరు 26ను పురస్కరించుకొని ఆ రోజు హలోమాల చలో ఢిల్లీ పేరుతో ఢిల్లీలో రాజ్యాంగ హక్కుల సాధన సభ పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం దళితుల యొక్క ఆత్మగౌరవం, ఏదైతే దళితుల పట్ల చూపుతున్న వివక్షను వెంటనే వీడనాడాలని చెప్పి హెచ్చరిస్తూ పార్లమెంట్లో అంబేద్కర్ గారి పేరు పెట్టాలని చెప్పి, అదేవిధంగా అసంఖ్యాకంగా ఏర్పాటు చేసిన వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని ఇలాంటి ప్రధాన అంశాలతోటి ఈరోజు హలోమాల చలో ఢిల్లీ పేరుతో జాతీయ నాయకత్వం మరియు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి నేతృత్వంలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల కేంద్రంలో ఉన్న మన దళితులు, బహుజనులు, అదేవిధంగా మాలలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ.